ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటాయి. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ వ్యూహాలను పదును పెడుతున్న తరుణంలో సొంత పార్టీ నేతల నుండే ఆయనకు గట్టి ఎదురుదెబ్బ తగలడం చర్చనీయాంశమైంది. నిన్ననే రాష్ట్ర గవర్నర్ను కలిసిన రాష్ట్రంలోని తాజా పరిస్థితులపై ఫిర్యాదు చేసిన జగన్కు ఆ వెంటనే తన సొంత పార్టీకి చెందిన ఒక పార్లమెంటు సభ్యుడు ఇచ్చిన షాక్ రాష్ట్ర రాజకీయ వర్గాలను విస్మయానికి గురిచేసింది. గవర్నర్ వద్దకు వెళ్లి ప్రభుత్వంపై పోరాటం చేస్తామని ప్రకటించిన కొన్ని గంటల వ్యవధిలోనే పార్టీలో కీలకమైన వ్యక్తి ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం జగన్ రాజకీయ చాణక్యానికి సవాల్గా మారింది. సాధారణంగా ఏ రాజకీయ పార్టీకైనా తన ఎంపీలను మరియు ఎమ్మెల్యేల బలం. అయితే గత ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన అభద్రతా భావం నెలకొందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గవర్నర్తో భేటీ ద్వారా పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపాలని జగన్ భావించినప్పటికీ ఆ మరుసటి రోజే ఎంపీ తిరుగుబాటు ఎగరవేయడం పార్టీ పతన వ్యవస్థకు సంకేతమని ప్రత్యర్థి పార్టీలు విస్మరిస్తున్నాయి. సదరు ఎంపీ పార్టీని వీడుతారనే వార్తలు గతంలో వచ్చినప్పటికీ జగన్ స్వయంగా రంగంలోకి దిగి బుజ్జగించినట్లు సమాచారం. కానీ ఇప్పుడు నేరుగా పార్టీ అధినాయకత్వానికే షాక్ ఇచ్చేలా ఆయన అడుగులు వేయడం జగన్ వర్గాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ పరిణామం కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన మాత్రమే కాదని, దీని వెనుక పెద్ద రాజకీయ సమీకరణాలే ఉండవచ్చని ప్రచారం జరుగుతుంది. అధికార పార్టీ వైపు నుంచి వస్తున్న ఒత్తిడి లేదా తన భవిష్యత్తుపై ఉన్న బెంగ కారణంగా ఆ ఎంపీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. జగన్ గవర్నర్ను కలిసిన వచ్చిన మరుక్షణమే ఈ పరిణామం చోటు చేసుకోవడం అనేది ఒక వ్యూహాత్మక చర్చగా కనిపిస్తుంది. ఇది పార్టీ కేడర్లో తీవ్ర గందరగోళాన్ని సృష్టించడమే కాకుండా మిగిలిన నేతల్లో కూడా ఆందోళన చేపడుతుంది. ఒకవైపు ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమవుతున్న వేళ ఇలా ఇట్లాంటి ఇంటిపోరు మొదలవడం జగన్కు మింగుడుపడని విషయమే. నిజానికి గత కొన్నాళ్లుగా వైసీపీలో కొందరు ఎంపీలు పార్టీ కార్యాలయాలకు దూరంగా ఉంటున్నారనే చర్చ కూడా ఉంది. అయితే ఈ జగన్ వారిని కలుపుకుని పోయే ప్రయత్నం చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. నిన్న గవర్నర్ దగ్గర జగన్ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించగా, నేడు ఎంపీ చేసిన పని ఆ వార్తను పూర్తిగా పక్కన నెట్టేసింది. ఇది జగన్ ఆశించిన మైలేజీని దెబ్బతీయడమే కాకుండా ఆయన నాయకత్వ పటిమపై కూడా ప్రశ్నలు రేకెత్తిస్తుంది. రాజకీయాల్లో సమయం చాలా కీలకం. గవర్నర్ను కలిసిన గంటల వ్యవధిలోనే ఇట్లాంటి షాక్ తగలడం అనేది జగన్ రాజకీయ ప్రణాళికలో ఒక పెద్ద అడ్డంకిగా భావించాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రభావం ఇతర నేతలపై కూడా ఉండే అవకాశం ఉంది. ఒక ఎంపీ దారి చూపిస్తే మిగిలిన వారు కూడా అదే బాటలో పయనిస్తారనే భయం పార్టీలో స్పష్టంగా కనిపిస్తుంది. పార్టీని బలోపేతం చేయాల్సిన సమయంలో కీలక నేతలే చేజారిపోతుంటే భవిష్యత్ కార్యాచరణకు సిద్ధం చేసుకోవడం జగన్కు కత్తిమీద సాము లాంటిదే. ఈ పరిణామం తర్వాత జగన్ తన తదుపరి అడుగులు ఎలా వేస్తారో వేచి చూడాలి.